దసరా దీపావళి ఆఫర్ కేవలం రెండు వేల ఐదు వందలు చెల్లించి లక్కీ డ్రాలో ప్లాట్ ని మీ సొంతం చేసుకోండి. లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పెండెం రిసార్ట్స్ లో ఫ్రీ మెంబర్షిప్ సౌకర్యం కలదు. నూట ఇరవై ఒకటి స్క్వేర్ యార్డ్స్లలో పన్నెండు పండ్ల మొక్కలతో రిసార్ట్స్ ఫెసిలిటీలలో club house, swimming pool, indoor outdoor games, fifty feet మరియు థర్టీ ఫీట్ అంతర్గత రోడ్లతో ఎంట్రన్స్ ఆర్చ్, చుట్టూ ఫెన్సింగ్, చిల్డ్రన్స్ ప్లే ఐటమ్స్ మరెన్నో వసతులతో పెండెం రిసార్ట్స్. సంప్రదించండి nine three nine zero triple one eight two eight.
Hanamkonda భీమారంలోని mtr గార్డెన్లో ఆదివారం శివాని విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి T V anchor, corporate motivator K V Pradeep ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ నిజమైన గెలుపు అపజయాలను అధిగమించినప్పుడు వస్తుందని అన్నారు. ప్రతి అనుభవం నీకు ఒక గుణపాఠం, ప్రతి కష్టం నీ గెలుపుకు పునాది అవుతుందని తెలిపారు. నీ కష్టం నీ గెలుపుకు దారి లాంటిదని, నీ ఆశయం నీకు దిక్సూచి లాంటిదని అన్నారు. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ తాళ్లపల్లి స్వామి మాట్లాడుతూ జీవితంలో ప్రతి క్షణం నిన్ను ముందుకు నడిపించే గెలుపు నీకు ఎదురు చూస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అధ్యాపకులను, తల్లిదండ్రులను ఎంతగానో అలరింపజేశాయి. అత్యున్నత ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, డైరెక్టర్లు, అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Who creates the followers, but the leader is a person who creates the leaders. Shivani Group of
మీ అందరికీ మీ అందరికీ కావాల్సింది ఒక డైలాగ్ కదా, అదే డైలాగ్ కదా, చిన్న డైలాగ్ కదా, చెప్పేది ఆనందం కదా, కానీ నా స్టైల్లో నేను చెప్తా, సరేనా? ఎప్పుడైతే కొత్త జీవితం మిమ్మల్ని పిలుస్తుందో, ఎప్పుడైతే కొత్త అవకాశాలు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయో, ఎప్పుడైతే కొత్త స్నేహితులు మీతో కలిసి ప్రయాణం చేయాలనుకుంటారో, ఎప్పుడైతే కొత్త ఆలోచనలు మీలో వచ్చాయో, అప్పుడు గుండె నిండా ఊపిరి పీల్చి ధైర్యంగా చేతులు కట్టుకుని అనవలసిన ఒకే ఒక మాట.
ప్రదీప్ గారికి, మరి మిత్రులుగా మరి శివాని విద్యార్థులకి అమూల్యమైనటువంటి కౌన్సిల్ సెషన్ నిర్వహిస్తున్నటువంటి ఈసీసీ ఫౌండర్ శివకుమార్ గారికి.
ఆ దాన్ని వదిలేసి మీ అందరి కోసం సపరేట్గా ఇక్కడికి వచ్చి పద్దెనిమిది ఏళ్ల నుంచి ఈ ఇటువంటి ఒక మహత్తరమైన ప్రణాళికలో పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతున్న వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో గురువును మించిన వాడు లేడు. ఎవరైతే గురువు కాలు పట్టుకుంటారో, ఎవరైతే గురువు మార్గంలో నడుస్తారో, ఎవరైతే గురువునే దైవంగా భావిస్తారో వాళ్ళకి తిరుగులేని పెద్ద ప్లేస్కి వాడి జీవితాలు వెళ్ళగలుగుతారు. You are all blessed. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఈ, ఈ లైట్ ఆపేయమ్మా కొంచెం.